హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు ముఖ్య ప్రకటన. మారిన కొత్త రూల్స్ క్లారిటీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగి మరణం తర్వాత ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న తల్లిదండ్రుల కోసం కేంద్రం కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇప్పుడు పెన్షన్ పెంచిన రేటు పొందడానికి ఇద్దరు తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం తమ లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించాలి. మునుపు ఇది అవసరం ఉండకపోయేది. ఇప్పుడు తల్లి లేదా తండ్రి మరణించిన పెన్షన్ ఎక్కువగా చెల్లించేవారు. కేంద్రం ప్రకటించిన ప్రకారం ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి మరణం తర్వాత తల్లిదండ్రులు ఫ్యామిలీ పెన్షన్ 70% వరకు పొందవచ్చు. కానీ దీనికోసం ఇద్దరు తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. ఇది Pension and Pensions of Welfare Department నుండి వచ్చిన ఆర్డర్. ప్రభుత్వ ఉద్యోగి బ్రహ్మచారిగా లేదా వితంతువుగా మరణించినప్పుడు పిల్లలు లేకుండా తల్లిదండ్రులకు డిపెండెంట్ పెన్షన్ మంజూరు చేస్తారు. ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో 70% చొప్పున తల్లిదండ్రులందరికీ తల్లి లేదా తండ్రి మాత్రమే జీవించి ఉంటే జీతంలో 60% మాత్రమే ఇస్తారు. ఫ్యామిలీ పెన్షన్ తీసుకున్నట్లు తల్లిదండ్రుల్లో ఒకరు మరణించినప్పుడు మిగిలిన రేటు ప్రకారం డిపెండెంట్ పెన్షన్ మంజూరు చేస్తారు. ఇప్పటి వరకు సిసిఎస్ రూల్స్లో ఇద్దరి తల్లిదండ్రులు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సిన విధానం ఉండేది కాదు. కాబట్టి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న కాలంలో తల్లి లేదా తండ్రి మరణిస్తే మిగిలిన వారికి ఎక్కువ పెన్షన్ లభించేది. సిసిఎస్ రూల్స్ 2023 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగి మృతికి తరువాత అతని జీవించే భార్య, భర్త లేదా పిల్లలు లేని ఉంటే తల్లిదండ్రులు ఫ్యామిలీ పెన్షన్ పొందగలరు. పెన్షన్ మొత్తం తల్లిదండ్రుల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరు తల్లిదండ్రులు జీవిస్తే 70%, ఒకరే జీవించి ఉంటే 60% పెన్షన్ లభిస్తుంది. ఇది తల్లిదండ్రులకు ఇతర ఆదాయం ఉన్నా లభిస్తుంది. ఇప్పటి వరకు ఎక్కువ 70% రేటు చెల్లించే సమయంలో ఇద్దరు తల్లిదండ్రులు ఇంకా జీవించి ఉన్నారా అని చెక్ చేసే విధానం లేదు. కాబట్టి కొందరు కుటుంబాలు ఒకరు మరణించిన తర్వాత కూడా ఎక్కువ పెన్షన్ తీసుకున్నారు. ప్రతి సంవత్సరం ఇద్దరు తల్లిదండ్రులు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలని ఇప్పుడు ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. తల్లిదండ్రులు ఇద్దరు లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే 70% పెన్షన్ రాదు. పెన్షన్ తీసుకుంటున్న కాలంలో ఒకరు మరణిస్తే పెన్షన్ ఆటోమేటిక్గా 60%కి తగ్గుతుంది. కేంద్రం ఇన్ని శాఖలకు ఈ సమాచారాన్ని విస్తరించి అందించమని సూచించింది. ప్రతి సంవత్సరం నవంబర్ 30 లోపు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. మిస్ అయితే డిసెంబర్ నుండి పెన్షన్ నిలిపివేస్తారు. సర్టిఫికేట్ సమర్పించిన వెరిఫై అయ్యాక మళ్ళీ ప్రారంభం అవుతుంది.
ప్రభుత్వ ఉద్యోగి మరణించిన తర్వాత పెన్షన్ తీసుకున్న తల్లిదండ్రులకైతే కనుక ప్రభుత్వం కొత్త రూల్స్ అయితే ప్రకటించింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.